ముఖ్యమంత్రి pavan kalyan గారు నేను pithapuramలో ఒక ప్రకటన చేశారండి. ఆయన ఏమన్నారంటే, నేను ఇకపై జీతం తీసుకోను, అంటే శాసనసభ్యులుగా నాకు ప్రభుత్వం ఇచ్చే జీతం ఏదైతే ఉందో అది నేను తీసుకోను, నాకు అవసరం కూడా లేదు. నేను సినిమాలు చేసుకుంటే బోల్డ్ డబ్బు నాకు వచ్చి పడిపోతుంది. అటువంటి సినిమాలే మానుకుని ప్రజల కోసం, ప్రజా జీవితం కోసం కొన్ని కోట్ల రూపాయలు ఆదానిచ్చే సినిమాలు మానుకుని నేను రాజకీయాల్లోకి వచ్చాను. జీతం కోసం రాజకీయాల్లోకి రాలేదు, కాబట్టి నాకు జీతం అవసరం లేదని చెప్పేసాడు అతను. నిజంగా ఆయన ఈ ప్రకటన చేసిన తర్వాత pithapuram ఎక్కడైతే నగ్గాడో అక్కడే ఈ ప్రకటన చేయడంతో ఇక్కడ ప్రజలందరూ ఒక్కసారి ఆ ఏం ఏం నాయకుడు రా బాబు అనుకున్నారు, శభాష్ అన్నారు. ఇతను పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఇతనికి కితాబులు ఇచ్చారు అక్కడ ప్రజలు. ఎంచేతంటే ఇప్పటిదాకా ఏ నాయకుడు కూడా మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం, వాళ్ళ పేర్లు ఎత్తుకొని, కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ప్రజాధనాన్ని ఏ విధంగా సొంతానికి వాడుకుందామని ఆలోచన చేసేవాళ్లే. ప్రజాధనంతో ప్యాలెస్లు కట్టిన వాళ్ళు చూసాం, వాళ్ళ కోసం మాట్లాడుకున్నాం. ఈ ప్రజాధనంతో సెక్యూరిటీలు పెట్టుకుని వాళ్ళ సెక్యూరిటీ, వాళ్ళ ప్యాలెస్ల దగ్గర సెక్యూరిటీ, వాళ్ళ గెస్ట్ హౌస్ దగ్గర సెక్యూరిటీ, వాళ్ళ భార్యల దగ్గర సెక్యూరిటీ, వాళ్ళ పిల్లల దగ్గర సెక్యూరిటీ, ఇంకా అక్కడ కూడా సెక్యూరిటీ, ఇవన్నీ ప్రజాధనంతో సెక్యూరిటీ. ఇటువంటి నాయకులు మనం చూసాం. కానీ ప్రభుత్వం ఇచ్చే జీతాన్ని కూడా వద్దని నేను ప్రజల కోసం అంకితం అవుతా అని చెప్పే నాయకుడిని ఎన్టీఆర్ తర్వాత ఇతనే చూస్తున్నాం. మీకు గుర్తుందో లేదో, అన్న దివంగత నందమూరి తారక రామారావు గారు కూడా అప్పట్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను కేవలం ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటానని ప్రకటించాడు. ఆయన ఆ విధంగా ఒక్క రూపాయి జీతంతో పనిచేశాడు. ఇతను మొత్తం నాకు జీతం వద్దని చెప్పాడు ఈ pavan kalyan గారు. ఆయన ఇంకో మాట ఏమన్నాడు తెలుసా? నా శాఖ ఏదైతే ఉందో పంచాయతీరాజు, గ్రామీణ నీటి నీటి సరఫరా, ఈ శాఖలు పూర్తిగా ఆర్థికమైనటువంటి లోటుతో ఉన్నాయి, పూర్తి లోటు బడ్జెట్తో ఉన్నాయటండి ఈ శాఖలు. ఎంత లోటు అంటే గత పాలకులు మొత్తం ఈ శాఖను పట్టుకుని గోకేశారు. ఎలా గోకారంటే అన్నవరం ప్రసాదం చూడండి, అన్నవరం ప్రసాదం పంపిణీ చేసినప్పుడు ఆ గుండుని అడుగులో గోకెత్తా ఉంటాడు అతను, ఆ ప్రసాదం ఇచ్చేతను ఏమి రాదు, అలాగా ఇంకా ఇంకా ఉన్నదంతా గోకెత్తాడు అతను. అలా గోకేశారు గత పాలకులు. ఈ pavan kalyan అంటే అన్ని శాఖలని గోకేశారు, అందులో ఈ pavan kalyan గారికి ఇచ్చిన శాఖలు కూడా మొత్తం మొత్తం గోకి పాడేశారు, ఇంకేమీ లేదు. సో ఆయన ఏమంటాడంటే ఇప్పుడు ఈ శాఖలకి ఆర్థిక పరిపుష్టి తీసుకురావాలి, భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థని ఒక ఆదర్శనీయ వ్యవస్థగా నేను తీసుకురావాలి, మీ అందరి సహకారం నాకు ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నాడు అతను. ఓ పక్కన జీతం తీసుకొని అంటాడు, ఇంకో పక్కన ఈ శాఖను డెవలప్ చేయాలి అంటున్నాడు. ఇక మూడో విషయం ఏమంటాడంటే అతను, pithapuramలో నేను నగ్గాను కాబట్టి, pithapuramలో అనేక హామీలు నేను ఇచ్చాను కాబట్టి ఈ pithapuram అభివృద్ధి నేను చేసుకుంటూ వెళ్తాను, ఏదైతే హామీ ఇచ్చానో హామీలు నెరవేర్చుకుంటూ వెళ్తాను, pithapuram న్ని one by one by develop చేసుకుంటూ వెళ్తాను. మరి ఇక్కడ ముఖ్యంగా త్రాగునీరు సమస్య ఉంది, డ్రైనేజీ వ్యవస్థ అతలాకుతలంగా ఉంది, శానిటేషన్ బాగోలేదు, ఇవన్నీ చేసుకుంటూ pithapuram న్ని ఒక అగ్రస్థానంలో నిలబెడతాను అని చెప్పేసి అన్నాడు. చాలా విషయాలు చెప్పాడు. ఈ అన్నింటిలో కూడా చెప్పాలంటే విలువైన విషయాలు ఇవే. అంటే ఇప్పుడు దాకా ఏ నాయకుడు మాట్లాడినటువంటి విషయాలు. సాధారణంగా ఒక సినీ నటుడు, చిన్న స్థాయి నటుడు అవ్వచ్చు, పెద్ద స్థాయి నటుడు అవ్వచ్చు, రాజకీయాలకు వస్తే అందుబాటులో ఉండరు. ఒకవేళ అందుబాటులో ఉన్నా ఏదో వాళ్ళు లిమిటెడ్ అవర్స్లో వచ్చి ఏదో ఒక దండం పెట్టుకుని ఒక చిన్న గవర్నమెంట్ కార్యక్రమానికి హాజరు వెళ్ళిపోతారు. గతంలో మనం కొన్ని చోట్ల కొంతమంది ఎంపీని, శాసనసభ్యుల్ని చూసాం, ఒక్కసారితోటి వాళ్ళు కనుమరుగైపోయారు రాజకీయంగా, సినిమాలకు అంకితం అయిపోయారు. కానీ ఇతను అలా కాదు, వాళ్ళందరికంటే different style, that is Pawan. జీతం పుచ్చుకోకుండా తనకిచ్చిన శాఖల పట్ల బాధ్యతాయుతంగా, జవాబుదారీతనంగా, చక్కగా ప్రజల శభాష్ అనిపించుకుని పనిచేస్తా అని చెప్పేసి ఇప్పటి నుంచే ప్రకటన చేయటం, ప్రజలతో మమేకం అవటం. pithapuramలో పెన్షన్ ఇచ్చేసినప్పుడు అతను ఒకటే చెప్పాడు, మేము నగ్గితే పెన్షన్లు ఇవ్వమని చెప్పేసి తప్పుడు ప్రకటన చేశారు, మరి మేము చూడండి అన్న మాట ప్రకారం ఏడు వేల రూపాయలు ఇచ్చుకుంటూ వెళ్తామని చెప్పి అందరికీ స్వయంగా అతని చేతితో పెన్షన్ ఇస్తూ ఉంటే ఆ పెన్షన్ తీసుకుని ఈ అవ్వ తాతలున్నారు చూసారా, వాళ్ళ కళ్ళలో నిజమైన ఆనందాన్ని నిన్న చూసామండి. నిన్న చూసాం వాళ్ళ నిజమైన ఆనందం, కళ్ళంట కంట తడి పెట్టేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే, వాళ్ళు ఊహించలేదు ఇలా జరుగుతుందని చెప్పేసి. పెన్షన్ ఇవ్వటం ఒక ఎత్తు, pavan kalyan లాంటి మహోన్నతమైన వ్యక్తి అతని చేతుల మీదుగా పెన్షన్ ఇవ్వటం. అతను కూడా వారాహి మాలలో ఉన్నాడు. అతను ఒక ఆధ్యాత్మికమైనటువంటి వేషధారణలో అతను ఉన్నాడు. ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక మంచి కాషాయ వస్త్రంతో, చాలా ప్రశాంతతతో కూడినటువంటి ఒక విలువలతో కూడినటువంటి ఒక వస్త్రాధారణతో సాంప్రదాయబద్ధంగా ఉండి అతను పెన్షన్ ఇస్తూ ఉంటే నిజంగా pithapuramలో ఆ సీను కళ్ళకి అద్దినట్టు కనిపిస్తుంది. Thank you.